ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న మెయిన్ మీడియా మొత్తం కూడా కూటమి అధీనంలోనే ఉంది, కూటమికి అనుకూలమైన వార్తలు రాస్తుంది, ఒక సాక్షి తప్ప. అప్పుడప్పుడు సాక్షిని బెదిరించడానికి అర్ధరాత్రి పోలీసులు పంపడం, ఇలా సాక్షి మీద కొంత ఒత్తిడి కూడా ప్రభుత్వం తీసుకొస్తుంది. కానీ ప్రభుత్వం చేతిలో కట్టడి చేయలేని సోషల్ మీడియాతో మాత్రం ప్రభుత్వానికి ఇప్పుడు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రభుత్వం ఏ అంశం తీసుకున్నా కూడా ఆ అంశంలో ప్రభుత్వం చేసిన పొరపాట్లు అత్యంత వేగంగా సోషల్ మీడియాలో ప్రజెంట్ అవుతున్నాయి. క్షణాల్లో తెల్లారి పేపర్ వస్తుంది, కానీ ఈలోపే సోషల్ మీడియాలో క్షణాల్లో దానికి సంబంధించిన పూర్తి వివరాలు వచ్చేస్తున్నాయి. ఆ పూర్తి వివరాలు ప్రజల్లోకి వెళ్తున్నాయి, దాని మీద చర్చ జరుగుతుంది. కనుక దీని గురించి ప్రభుత్వం చాలా ఇబ్బంది పడుతుంది. ఆల్రెడీ యూరియాకు సంబంధించిన ఇష్యూలో పూర్తిగా వైఎస్ఆర్సీపీ అబద్ధాలు చెప్తుంది. సోషల్ మీడియాలో దారుణంగా ప్రభుత్వాన్ని అవమానపరిచే విధంగా పోస్టులు పెడుతుంది. ఇదంతా దుష్ప్రచారం, మంత్రులు దీని మీద వ్యతిరేకించాలని ఆయన ఆల్రెడీ చంద్రబాబు కేబినెట్ మీటింగ్లో చెప్పారు. ప్రత్యేకంగా మంత్రులు సరిగ్గా దాన్ని ఎదుర్కోలేకపోవటం వల్లనే తాను ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చిందని కూడా ఆయన కేబినెట్ మీటింగ్లో అన్నారు. సోషల్ మీడియాని కట్టడి చేయడానికి ఒక ఆలోచన చేస్తున్నాం అని కూడా అన్నారు. ఇప్పుడు ఆ సోషల్ మీడియాని ఇంతకుముందు ఫస్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అనేక మందిని అరెస్ట్ చేయటం, వారాల తరబడి లోపల పెట్టడం, వాళ్ళు కోర్టులకు వెళ్ళటం, హెబియస్ కార్పస్ పిటిషన్స్ వేయటం, కోర్టులు వీటినన్నింటిని వ్యతిరేకించడం, ఇదంతా కూడా ప్రజల్లోకి అక్రమము అనే తరహాలో మెసేజ్ వెళ్ళింది. సో సుప్రీంకోర్టు కూడా వ్యక్తిగతంగా తను చేసిన అభిప్రాయం మీదన అరెస్ట్ చేయడం అనేది ఎలా సాధ్యం అవుతుంది? ఉదాహరణకి అమరావతి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు సాక్షిలో, వెంటనే అక్కడ కొమ్మినేని శ్రీనివాసరావుని మరొక జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారు. ఇలాంటి కేసుల్లో కూడా కోర్టు జోక్యం చేసుకొని కొన్ని వ్యాఖ్యానాలు చేసింది. సో ఇలా కాకుండా చట్టబద్ధంగా ఒక నిర్మాణాత్మకమైన పద్ధతుల్లో ఈ సోషల్ మీడియాని, తమ వ్యతిరేక సోషల్ మీడియాని కట్టడి చేయాలి అని ప్రభుత్వం దగ్గర ఆలోచన చేస్తుంది. అందుకని ఒక క్యాబినెట్ సబ్ కమిటీని వేసింది. ఆ సబ్ కమిటీలో హోంమంత్రి ఆధ్వర్యంలో హోంమంత్రి నా నాదెళ్ల మనోహరు, అనగాని ప్రసాద్ ఇట్లాంటి వాళ్ళందరూ ఒక ముగ్గురు నలుగురు మంత్రులతో క్యాబినెట్ కమిటీ వేసింది. వీళ్ళు ఎలాగైతే ఇప్పుడు సోషల్ మీడియాకి సంబంధించి ఈ పాటికి కోర్టు తీర్పులు వచ్చాయో ఆ కోర్టు తీర్పుల్ని అధిగమిస్తూ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని భయపెడుతూ కొన్ని చట్టాలు చేసే మార్గాల్ని వీళ్ళు నిపుణుల సహాయంతో అంచనా వేస్తారు. సో సోషల్ మీడియాని అణిచివేయాలి. అసలు ఈ ప్రభుత్వం ఆల్రెడీ ఇన్ని పత్రికలు ఇంత మీడియా చేతిలో ఉండి కూడా ఇంకా చిన్నగా ఉన్న ఒక సోషల్ మీడియా చూసి ఎందుకు భయపడుతుంది? సోషల్ మీడియాలో ఏదైనా అబద్ధాలు ప్రచారం చేస్తే ప్రజలు వెంటనే నమ్మేస్తారా? ఒకవేళ నమ్మేసినా వెంటనే మీరు వచ్చి ఖండిస్తే సరిపోతుంది. ఎందుకంటే అబద్ధం ఈ ప్రభుత్వం చేతిలో ఉన్న వాళ్ళ అబద్ధాలు ఆడటం వేరు, బయట వ్యక్తుల అబద్ధాలు ఆడటం వేరు. ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం అధికార యంత్రాంగం అంతా కూడా వచ్చి ఇది అబద్ధం అని ఖండిస్తుంది, అబద్ధం ఆడిన వ్యక్తిని తీసుకొచ్చి కోర్టు ముందు నిలబెడుతుంది. కానీ ఈ ప్రభుత్వం తను ఏం చేసినా కూడా ప్రజల్లోకి వెళ్ళకూడదు, తన తప్పులు ప్రజల్లోకి వెళ్ళకూడదు అంతవరకు ఆశిస్తుంది. అంటే తను చేసే పనులు ఏవి కూడా ప్రజల్లోకి వెళ్ళకూడదు అని అనుకుంటుందంటే ఈ ప్రభుత్వం తప్పులు చేస్తుంది, అసమర్థంగా ప్రవర్తిస్తుంది, తన ఎమ్మెల్యేలని కట్టడి చేయలేకపోతుంది. ఇవన్నీ కూడా సోషల్ మీడియా బయటికి చెప్పకుండా కట్టడి చేయాలని ఆశిస్తుంది కనుక ఇది చాలా ప్రమాదకరమైన అంశం. ఇది రానున్న కాలంలో ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా దీని యొక్క దుష్ఫలితాలు తెలుస్తాయి.